పవిత్రమైన కార్తీక మాసం గురించి స్కాంద పురాణంలో నకార్తీక సమోమాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం అంటారు. అంటే కార్తీక మాసానికి సమానమైనటువంటి తెలుగు నెల ఏదీ లేదు, సత్యయుగంతో సమానమైనటువంటి యుగం కూడా ఏమీ లేదు, వేదాలలో సమానమైన శాస్త్రం అంటూ ఏదీ లేదు, అలాగే గంగానదితో సమానమైన నది ఏదీ లేదు. ఇది దీని అర్థం. అందుకే ఇది పవిత్రమైన మాసంగా పెద్దలు చెప్పారు. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, చంద్రుడు పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రంలో ఉన్నప్పుడు ఈ నెల వస్తుందని చెప్తారు. అందుకే ఈ మాసాన్ని కార్తీక మాసం అంటారు పెద్దలు. ఈ కార్తీక మాసాన్ని దామోదర మాసం అని, అలాగే పురుషోత్తమ మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో శివకేశవులకు అభేదం లేదనేటువంటి విషయాన్ని చెప్పడానికి శివారాధన, విష్ణారాధన రెండూ చేస్తారు. ముఖ్యంగా మనుషుల యొక్క మనస్సు, బుద్ధి సక్రమంగా ఉంటూ మంచి పనులు చేసే విధంగా ఆధ్యాత్మిక భావన కలిగించడానికి ఈ నెల ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే సూర్యోదయం ముందే లేవడం, సూర్య నమస్కారం చేయడం, శివారాధన చేయడం, సాయంత్రం దీపాలు వెలిగించడం, దామోదర పూజలు చేసి దేవాలయాల్లో ఆకాశ దీపాలని ధ్వజస్తంభాలకి ఉంచడం చేస్తుంటారు. ధ్వజస్తంభాలకి ఆకాశ దీపాలు ఉంచడం అనేటువంటిది బలిచక్రవర్తి కాలం నుంచి వచ్చిందని పెద్దలు చెప్తారు. ముఖ్యంగా ఈ మాసంలో వనభోజనం అనేటువంటి సాంప్రదాయం ఉంది. తమ నివసించేటువంటి ప్రాంతాల్లో ఉండే అందరూ కలిసి వసుదైక కుటుంబక అనే భావనతోటి కులమతాలకు అతీతంగా ఉసిరి చెట్ల కింద దేవతారాధనలు చేసి ఈ వనభోజనాలు చేసే సాంప్రదాయాన్ని మన పెద్దలు ఏర్పాటు చేశారు. అందుకే ఇంతటి ఆధ్యాత్మిక భావన కలిగినటువంటి కార్తీక మాసాన్ని అందరం పవిత్రంగా భావిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.